అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. కర్నూలు జిల్లాలో కూటమి తరపున గెలిచినటువంటి ఓ ఎమ్మెల్యే గారి కృతజ్ఞతాభావం ఏ స్థాయిలో ఉందంటే అది వింటే రాష్ట్ర ప్రజలందరూ ఆశ్చర్యపోయే పరిస్థితి ఉంది. గత ఎన్నికలలో తనకు సహాయం చేసినటువంటి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారికి ఈరోజు నియోజకవర్గంలోని అత్యధిక లావాదేవీలు రాసిచ్చినట్లయితే తెలుస్తుంది. గతంలో ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి గారు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకున్న వ్యక్తి ఈరోజు రాజకీయ వ్యాపారం చేసుకున్నట్లయితే కనిపిస్తుంది. ఎట్లా అంటే ట్రాన్స్ఫర్లకు ఒక రేటు, అట్లాగే మిగతా లావాదేవీలకు, అక్రమ లావాదేవీలకు మిగతా అన్నిటికీ ఒక రేటు పెట్టుకొని భారీగా దోచుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం, వైసీపీలో ఎవరైతే ఆ నియోజకవర్గంలో రౌడీ మూకలున్నారో వాళ్ళని tdpలో జాయిన్ చేసుకోవడం, అలాగే tdpలో ఎవరైతే ఎప్పటి నుంచో ఉంటుండ్రో ఎవరైనా ఇది తప్పు అని చెప్పడం కానీ అవినీతిని వేలెత్తి చూపిస్తే మాత్రం వాళ్ళపై భౌతిక దాడులకు పాల్పడడం, అవసరమైతే అక్రమ కేసులు పెట్టడానికి కూడా ఆ నియోజకవర్గంలో నాయకులు వెనకాడడం లేదు అనిపిస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం, ఎన్నికలకు 10 రోజుల ముందు చేరిన ఆయనకు ఈరోజు అక్కడ మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా ఇచ్చి ఎప్పటి నుంచో ఉంటున్న tdp వారికి మొండి చేయి చూపిస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. ఇప్పటికైనా ఆ నియోజకవర్గం గురించి tdp అధినాయకత్వం కలగజేసుకొని కార్యకర్తల మనోభావాలను కాపాడకపోతే మాత్రం భవిష్యత్ tdpకి ఆ నియోజకవర్గంలో అంధకారంగా ఉండకపోదు. ధన్యవాదాలు.